Hi friends, welcome back to my channel Shravyabhupathi. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే పిల్లలకు వెదర్ అంతా కూల్గా ఉంది కదా ఫ్రెండ్స్, నేనైతే టీ పెట్టుకున్నాను. అండ్ వాళ్ళకైతే ఇంకా మ్యాగీ చేసిద్దామని చెప్పేసి మ్యాగీ చేసిస్తున్నాను. ట్యూషన్కి వెళ్ళాలి కదా ఫ్రెండ్స్, ట్యూషన్కి వెళ్ళాలి, టైం అవుతుందని చెప్పేసి ఇంకా మ్యాగీ చేసిస్తున్నాను వాళ్ళకైతే. ఎందుకంటే వాతావరణం అంతా చల్ల చల్లగా ఉంది ఫుల్. మనకే ఇలా అనిపిస్తుంది అంటే వాళ్ళకి ఇంకెలా అనిపిస్తుంది ఫ్రెండ్స్. అందుకే కొంచెం ఏదైనా చేసి తినిపించేద్దామని చెప్పేసి మ్యాగీ చేస్తున్నాను. మ్యాగీ చేసి తినిపించేసి ఇప్పుడు పంపించాలి వాళ్ళని ట్యూషన్కి. మనకే ఇలా అనిపిస్తుంది అంటే పిల్లలకి ఇంకెలా అనిపిస్తుందో ఏంటో. పిల్లలకి మళ్ళీ వాళ్ళు మెదక్ నుంచి వచ్చాం కదా ఫ్రెండ్స్, ఏంటంటే ఏం తినలేరు అక్కడ కూడా సరిగా. ఎప్పుడన్నా కొంచెం మ్యాగీ వేసేద్దామని చెప్పేసి మ్యాగీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా నేనైతే వేడి వేడి చాయ్ పెట్టుకోవాలి. ఇంకా వెదర్ అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్. ఈ వాతావరణానికి వేడి వేడిగా మిర్చిలా లేకపోతే వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది. ఫస్ట్ అయితే వీళ్ళకు కొంచెం వేడి వేడిగా మ్యాగీ చేసి తినిపించేసి ఇంకా ట్యూషన్కి పంపించేస్తా ఫస్ట్ వాళ్ళని. ఎందుకంటే ఆల్రెడీ నిన్న హోంవర్క్స్ కూడా పెండింగ్ ఉన్నాయి ఫ్రెండ్స్. నిన్న కూడా హోంవర్క్స్ చెయ్యలేదు, ఎందుకంటే రాగానే రెడీ చేపించేసి తీసుకెళ్ళిపోయాం, అది జరిగింది. ఇప్పుడు వాళ్ళకి ఏదైనా స్పైసీగా చేసి పెడదామా అంటే సార్స్ ఎక్కువ స్పైసీ ఇష్టపడరు, ఆ ఒక మంచూరియా తప్ప. ఇప్పుడు ఈ వెదర్లో మనం బయట ఫుడ్ తింటే ఇంకా హాస్పిటల్ పాలు అవ్వడం మాత్రం కన్ఫర్మ్ ఫ్రెండ్స్. ఈ మ్యాగీ పెట్టడానికి కూడా ఫ్రెండ్స్ నేనైతే చాలా ఆలోచిస్తాను. ఎందుకంటే అప్పుడు మ్యాగీ బ్యాన్ ఉంది కదా, ఇందులో ఏదేదో కెమికల్స్ కలుస్తున్నాయని చెప్పేసి చాలా రోజుల తర్వాత ఇంకా చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు, తినిపిస్తున్నారు కదా అని ఇంకా నేను కూడా మనం 1 మంత్లో సూపర్ మార్కెట్కి వెళ్తాం కాబట్టి ఖచ్చితంగా 3-4 అయితే తెచ్చి పెడతాము. ఇవి ఒక్కటైతే కొంచెం వాళ్ళు ఇష్టంతో తింటారు ఫ్రెండ్స్. ఇంకా మిగతాది ఏదైనా అంత ఇంట్రెస్ట్ చూపించరు.
ఎక్కువ చేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ తిన్నారు వాళ్ళు, మళ్ళీ రాగానే తినిపించేసేయాలి, ట్యూషన్ నుంచి పడుకోబెట్టేసేయాలి, అది ఒకటి. మళ్ళీ అందులోనూ రాగానే నాకేమో ఇల్లు తుడుచుకోవడము అండ్ మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకోవడం. వన్ డే అయినా కూడా ఏంటంటే ఇల్లంతా మనం ఒక్కరోజు లేకపోయినా నీట్గా ఉండదు కదా ఫ్రెండ్స్. మనం ఇంట్లో ఉంది అది వేరే ఉంటుంది. ఇంకా నేనైతే ఆల్రెడీ చాయ్ పెట్టేసుకున్నాను వేడివేడిగా, నేను కూడా తాగేసాను ఫ్రెండ్స్. అదేంటో టీని ఎంత అవాయిడ్ చేసేద్దాం అనుకుంటున్నానో బట్ తాగుతూనే ఉన్నాను. వాళ్ళు లేచే వరకు మ్యాగీ అయితే రెడీ చేసేసి పెట్టేసేయాలి. ఎంతైనా ఫ్రెండ్స్ ఈ వాతావరణానికి అసలు మంచి మంచి వాళ్ళనే ఏదో ఒకటి అవుతుంది. చిన్నపిల్లలను మాత్రం చాలా కేరింగ్గా చూసుకోవాలి ఫ్రెండ్స్ ఈ వెదర్కి మాత్రం. ఇవి మాత్రం సమ్మర్ నుంచి మొదలుపెట్టిన వర్షాలు ఇప్పటి వరకు అసలు తగ్గడం లేదు. ఆల్రెడీ హాస్పిటల్లో కూడా చూస్తూనే ఉన్నాం ఎంతమంది పిల్లలతో బాధపడుతున్నారు. నిన్న కూడా ఫ్రెండ్స్ చాలా ఇబ్బంది పడుకుంటూ మెదక్ వెళ్ళినాం. అసలు వెళ్ళాల్సిన అంత అవసరం లేదు, బట్ ఏంటంటే 1 మంత్ దాటిపోతుంది కదా, మళ్ళీ నిద్ర చేయాలి ఖచ్చితంగా అని చెప్పేసి వెళ్ళాము. మళ్ళీ మా మమ్మీ ఏమో ఊరికే ఇల్లు డ్యూటీ ఇదే అంటావు అని చెప్పేసి ఇంకా డ్యూటీ డ్యూటీ అంటున్నారని చెప్పేసి డ్యూటీ కూడా ఇంకా వదిలేసేసాను. ఇంకా మసాలా అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంతమంది పిల్లలకి ఏంటంటే సూప్ లాగా ఉంటే ఇష్టం చాలా, బట్ నేను సూప్ లాగా ఏం చేయట్లేదు. సూప్ లాగా అయితే చెయ్యట్లేదు చూడండి. ఓకేనా?
రాగానే ఎక్కడికైనా వెళ్ళేసి వస్తే క్లీనింగ్ వర్క్స్ చాలా ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఏంటంటే ఎక్కడికైనా వెళ్ళేసి వచ్చాను అనుకో, ఫస్ట్ అయితే రాగానే ఇల్లు క్లీన్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఎట్లయినా పిల్లలు ఉన్నప్పుడు ఇల్లంతా గందరగోళం ఉంటుంది, అది వేరే విషయం. బట్ ఏంటంటే రాగానే ఫస్ట్ ఇల్లు నీట్గా చేసుకోవాలి, ఫస్ట్ మార్పు వేసేసుకోవాలి, అది ఇంకో వేరే విషయం. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇంట్లో ఉండం కాబట్టి వేరే వేరే బ్యాక్టీరియా వచ్చేసి ఏదో ఒకటి ఇంట్లో ఉంటుంది. మనుషులు ఉన్నప్పుడే ఏదేదో దోమలు ఈగలు అన్నీ వచ్చేస్తుంటాయి. అలా అప్పుడు ఇంట్లో లేనప్పుడు ఎలాంటి బ్యాక్టీరియా ఏమేమో వస్తుంటాయి కదా ఫ్రెండ్స్. అందుకే రాగానే ఫస్ట్ ఫ్రెండ్స్ ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ అయితే రాగానే ఇల్లు శుభ్రం చేసేసుకోవాలి, ఓకేనా? అదేంటో ఫ్రెండ్స్, మ్యాగీనేమో ఇంత ఇష్టంగా తింటారు పిల్లలు, అన్నం తినమంటే మాత్రం సతాయిచ్చేస్తారు. ఇది ఎక్కడ న్యాయం ఫ్రెండ్స్ వీళ్ళతో? చూడండి మ్యాగీ కోసం ఎంత తిప్పలు పడుకుంటే వాడు, వాడి స్టైలు. ఏంటి సార్ చెప్పు, మ్యాగీ కోసం వాడు తిప్పలు. ఎవరి తిప్పలు వాళ్ళవి, మన తిప్పలు మనవి, వాళ్ళ తిప్పలు వాళ్ళవి. వచ్చేసే ఇక్కడ హాయ్ చెప్దాం మెల్లగా, చూసుకో. కనిపిస్తున్నా ఫ్రెండ్స్? ఆగండి ఫ్రెండ్స్. ఓకే నువ్వు ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో మెల్లగా. నాని హాయ్ చెప్పేసే, నువ్వు మాట్లాడుతుండు మన ఫ్రెండ్స్తో.
హాయ్
మాట్లాడుతుండు. నోరు ముయ్యురా, నోరు మొత్తం తెరుస్తున్నాడు. హాయ్ చెప్పేసే.
హాయ్.
ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? చల్ల చల్లగా వాతావరణం కదా అని అడుగు.
ఏం చేస్తున్నా ఫ్రెండ్స్? చల్ల చల్ల వాతావరణం ఫ్రెండ్స్.
అవునా ఫ్రెండ్స్, నాకైతే మ్యాగీ తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి మీకు ఏం తినాలనిపిస్తుంది అని అడుగు. మ్యాగీ అయితే అయిపోయింది. వాడికి ఏంటంటే వాడు మ్యాగీ ఎవరు తీసుకుంటారండి, నా మ్యాగీ అన్నట్టు జ్యూస్ చేస్తున్నాడు. ఇంకా వీడేమో ఇక్కడ నించొని నిన్ను వీడియోలో చూపించట్లేదు అన్నట్టు వీడు చూస్తున్నాడు. చూడు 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 చూడు, ఓకేనా? చూసారా? ఆఖరికి వీళ్ళు కూడా మొన్నటి వరకు నేను ఉండకపోయేదాన్ని కదా ఫ్రెండ్స్. ఏమంటారు, మా వారి ఫోన్లో హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ లేదు ఫ్రెండ్స్, డ్యూటీకి వెళ్ళింది ఫ్రెండ్స్, ఇలానే వీడియోలు చేసేవాళ్ళు. నేను వచ్చినాక వాటిని చూసుకొని చాలా నవ్వుకునేదాన్ని ఫ్రెండ్స్. చూడండి మా చిన్న దయ్యం ఇది.
ఇంకా ఇప్పుడైతే మ్యాగీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే వేడి వేడి టీ పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ నేను వెళ్ళేటప్పుడే పెట్టేశాను, ఎందుకంటే చాలా వర్షంలో తడిసిపోయి వచ్చాం ఫ్రెండ్స్. అది మెయిన్ రీజన్ వచ్చేసి అయితే నేనైతే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి మ్యాగీ చేసి ఇచ్చాను ఫ్రెండ్స్. మీరేం స్పెషల్ చేస్తున్నారు ఈవినింగ్ వచ్చేసి? చల్ల చల్లని వాతావరణంలో వేడి వేడిగా మీకేం తినాలనిపిస్తుంది? నాకు అర్జెంటుగా కామెంట్ చేసేయండి. మేమైతే నా పిల్లలకి మ్యాగీ చేసి పెట్టేశాను, ఎందుకంటే త్వరగా అయ్యేది మ్యాగీనే కదా. నాకైతే కామెంట్ చేసేయండి, ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ లైవ్లో కలుద్దాం. Bye bye friends.